ఇదిగోండి కొలను.
కొలను.
ఇది పెద్ద కోరిక ఇది
బుద్ధుడు.
ఆ పువ్వులు మూడు రంగులు ఉన్నాయి కదా అవి.
అసలు తెప్పించడానికి ఇవన్నీ. ఆ, మొత్తం ఫైవ్ కలర్స్ అండి.
ముందు అసలు కాదు, ఈ బతకడమే అంత అంత మాత్రం ఉంది.
ఆ.
అవును సార్. చేపలు కూడా ఉన్నాయి సార్ లోపల.
ఉమ్.
చేప
గప్పీస్ వేసాం, మౌలీస్ గప్పీస్ ఈ రెండు వేసాను.
చూసారా?
బాగుంది.
ఎందుకంటే మనకి డెంగ్యూ దోమలు అవి మనకి ఏర్పడకుండా కంపల్సరీ ఉండాలని.
అంటే నుంచోండి, ఇది బాగుంది, ఫోటో తీద్దాం.
వెళ్ళండి సార్, వెళ్ళండి సార్, ఇటు నుంచి
రండి సార్.
నిలబడదాం.
తీయం.
ప్యాషన్ ఫ్రూట్స్ అయితే చాలా ఉన్నాయి.
అరటి చెట్టు చూసారండి మళ్ళీ సార్,
ఆ?
ఆ?
అరటికాయ.
అరటి చెట్టు మళ్ళీ
ఆ.
అవునవును, చూసా చూసా.
తిరుగుతుంది మాకు అంతా.
ఇంకా వచ్చింది గెల, పర్లేదు.
ఆ,
ఇప్పుడు ఆ కొలను ఉంది కదా, కనీసం అంత అంత
అవును సార్,
అంత ఉండాలా?
కుండీలు ఉండాలి అరటి.
ఆ.
పళ్ళ చెట్లకును అరటికైనా ఏం పగల కొడుతుంది.
అవును సార్.
అది మడి పగిలిపోతుంది.
పగిలిపోతుంది.
ఇవి చిక్కుళ్ళు అండి, మొత్తం ఈ
ఉమ్.
చిక్కుళ్ళు
బాల్లోనే చిక్కుళ్ళు. ఇవి వంకాయలు ఒక్కొక్క రకం ఒక్కొక్కటి అండి ఇదంతా.
ఉమ్.
ఉమ్. ఇవి నేను మొక్కలకి ఫ్రూట్ జ్యూస్ ఈవినింగ్ అయితే ఇలాగ నేను అలా జ్యూసులు ఇలాగ పపాయ జ్యూస్ అండి ఇది.
ఇది పోస్తున్నారా? ఇలా వేస్ట్ చేయని తీసుకొస్తున్నారా లేకపోతే మీరు డైరెక్ట్?
ఆ వేస్టేజ్ అండి, అంటే మెత్తగా అయిపోయినవి అమ్ముతారు కదా, అలాంటివన్నీ.
అవును.
ఇది నేను గెత్తం అలాగే వేస్తాను. కర్రపుట్టి ఇదండి మన కోకోబిట్స్ ఇలాగా. ఇదేమో మన రైస్ వాటర్, పప్పు వాటర్ అండి.
ఉమ్.
ఇది మనం మన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, నేను కిచెన్ వేస్ట్ మట్టిలోనే తయారు చేస్తాను, మళ్ళీ లిక్విడ్ జ్యూస్ కూడా తయారు చేస్తాను.
అదేలే, ఆ లిక్విడ్ లిక్విడ్ చేస్తారు.
అది కూడా నేను సాయంత్రం అయితే వేస్తాను. ఆనియన్ కూడా వాటర్లో వేస్తానండి. ఇది ఇసుక మనం వాడతాం కదా, సో కిందన బూడిద ఉంటుంది సార్,
కింద బూడిద బూడిద.
ఇక్కడ మొక్కలు పెట్టారు కదా,
మొక్కలకి మనం పెస్ట్లా బూడిదకి పెస్ట్లుగా
అదేలే, అదే.
ఇదే ప్రమాదం.
వాడతానండి. మళ్ళీనేమో కిచెన్ వేస్ట్ కంపోస్ట్గా ఆకులు అవి నేను తీసేసిన తర్వాత ఎండుటాకులు ఇలాగ దీంట్లో వేస్తాను, ఎండబెట్టేసి అప్పుడు నేను మళ్ళీ దీన్ని కూడా మనం డ్రై
అవునవును.
పౌడర్ ఇస్తారా?
జ్యూస్ వాడతానండి. తర్వాత అగోండి నేను పండు మిరపకాయలు అన్నీ అన్నీ అంటే నేను తోముకోవడానికి అన్నీ ఇవి నేను వంకాయలు ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ.
మాకు
ఇక్కడ చూడండి సార్ ఎంత పెద్ద వంకాయలు వస్తాయి.
అక్కడ ఒకే దగ్గర.
కాకరకాయలు, చిట్టుకాకలు, పుట్టకాయలు అన్నీ.
వాటరు లేదైతే
ఈ పపాయి మన
సరిపోదు అది.
బుల్లెట్ మిర్చి.
డ్రమ్
ఏమిటిది?
బుల్లెట్ మిర్చి.
మిర్చేనా?
ఆ!
ఓ బుల్లెట్ మిర్చి.
హ్మ్.
కారం ఉంటుందా బాగా?
ఆ!
ఓ
ఫుల్లుగా.
వస్తే కానీ ప్రూఫ్ రాదు.
బాగుంది గార్డెన్, చాలా బాగా చేస్తారు.
హ్మ్.
ఓ, ఇవన్నీ
ఆ!
శ్రమ.
ములంకాయలు చూసారా? మునగ చెట్టుకి చూసారా?
ఆ, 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 మునక్కాయలు ఎంతో
హ్మ్. ఆ!
పగలగొట్టాలంటే కష్టం.
శ్రమ చేస్తే కానీ ఇది ఉండ ఇలా ఉండదు.
హ్మ్. ఆ!
ఎంతో శ్రమ ఉంది ఇందులో,
కూడా మనకి
ఎంతో శ్రమ.
ఇది
ఉమ్.
పళ్ళు వస్తుంది.
బుల్లెట్ మిర్చి.
బుల్లెట్ మిర్చి అట.
బుల్లెట్ మిర్చి, అవును.
ఆ, బుల్లెట్ బండ్లు.
మొలక చూసారు అక్కడ మొలక అందులోనే ఆ చివరిన
ఏ గ్రేప్స్ గ్రేప్స్ గ్రేప్స్.
అదే ఉంది, చూసాను.
మొలక ఇదిగోండి మొలక.
ఓకే.
ఇది గ్రేప్స్ కూడా వస్తుంది పైన.
ఇది పైన.
ఈ ఈ మీరు ఈ పెద్ద చెట్లన్నీ ఇప్పుడు మళ్ళా ఇంకో మొక్క వేసినప్పుడు
ఆ,
సార్.
అవును సార్.
మీరు ఈ డ్రమ్ములు తీసుకోండి, మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు తీసుకోండి.
ఆ, అవును సార్.
అలాగే
మీరు నాలుగు ఫీట్లు తీసుకుంటే మీకు ఈ ములగ కానీ పర్మనెంట్ గుడిపోతుంది.
సార్.
అవును సార్.
మళ్ళీ మీరు అది పెరగక తణుకులు
వాటర్ యాపిల్.
వాటర్ యాపిల్.
రావు, ఆకు రావు, దోమలు బాధ ఉంటుంది.
సరే.
ఆ, అంతా మీ హైట్ పెట్టుకున్నారు.
లేకపోతే కనీసం ఇబ్బంది వస్తుంది.
అవును.
మా మామూలు గమనించలేదు. ఏం చేస్తాం?
కనీసం మినిమం మూడు ఫీట్లు అన్నా ఉంది,
ఆ,
అలాగే.
డెప్త్ కూడా మూడు ఫీట్లు
పళ్ళు ఉన్నాయి,
హ్మ్.
ఉండాలి.
దానికి ఒక గుత్తి ఉంది, ఇక్కడ ఒక రెండు ఉన్నాయి.
మడి ప్లాన్ చేస్తాను, ఇంకా ప్లేస్ ఉంది.
కావాలంటే ఇంకొంచెం ఎక్స్చేంజ్ చేసి అది
బాగుంది,
ఆ, అదే.
పాల్గొట్టాలి.
ఇది మలబరీ,
బాగుంది గణేష్,
హ్మ్. హ్మ్.
మీకు అప్పుడు అద్భుతంగా వస్తాయి ఈ
Thank you అండి.
అవును.
మలబరీ అంజీరా
మొత్తం మీరు.
బాగుంది గణేష్, చాలా బాగా చేస్తారు.
చాలా కాపు ఎక్కువ వస్తుందండి అంజీరా అయితే.
అంటే ఇంకా మీరు కొంచెం డబ్బా ఎక్స్ట్రా అయితే బాగా వస్తాయి.
అదే ఆ, అదే.
ఇంకా ఎక్కువ వస్తాయి.
ఇది కర్పూరం చెట్టు సార్. ఇది కర్పూరం మనకి బొడుపుల్లాగా వస్తుంది కర్పూరం చెట్టు. ఇదేమో మన పాండవ అట్ట అండి, ఆ, దీపాలు పెట్టుకోవడానికి.
బాగుంటుంది
మధుకామిని. ఆ, మనకేమో ఇది క్రేపర్, ఇది కూడా ఉంది మన మిరియాల క్రేపర్ అండి ఇది. ఇది పాన్ పత్తా ఇది ఇదండి. ఇక్కడ చూసారండి సార్, మీ చేత్తో అయ్యా నేనే తెచ్చి పట్టుకుంటూ వచ్చేసాను.
పర్లేదులేండి, ఏముంది.
ఆ, ఊరికే పడిపోతాయి.
తీసుకోండి సార్.
సార్.
రండి రండి తీసుకోండి.
ఉమ్. ఇలా ఫోటో తీస్తారా?
హ్మ్.
మరి అదే
ఇస్తున్నప్పుడు తీయండి ఫోటో, ఇస్తున్నప్పుడు తీయండి.
ఇలా ఓకే సార్, ఓకే. వచ్చిందండి నాకు ఈ మడిలోనే.
ఆ,
అప్పుడు దాన్ని అలాగా పైన సీడ్స్ కన్నం పెట్టి తీసేసి మళ్ళీ అంటించాను ఫెవికాల్తో పైది. అది అలాగ నేను దాచుకున్నాను. పెయింట్ వేయాలి, అందుకని ఒరిజినల్గా అలా ఉంచానంటే పై పొర ఊడిపోతుందండి.
అదే
ఇది నేను కంపోస్ట్ తయారు చేస్తానండి. ఆ కంపోస్ట్ తయారైన నెల రోజుల్లో ఖాళీగా ఉండకూడదని పైన ఆకుకూరలు సీడ్స్ వేసేస్తాను. రెండు విధాలుగా నాకు వస్తుంటుంది. అదే ఇది ఇక్కడ బృందావనం సెట్ చేసుకుందామని ఇలా ప్లాన్ చేసుకున్నాను కృష్ణుడి కోసం. బృందావనం కోసం ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇలా ఇక్కడి నుంచి వస్తే సార్ కృష్ణుడికి మా గోవర్ధన్లా ఫీల్ అవుతాను నేనైతే.
అది మళ్ళా మళ్ళా
కొండ,
అంటే మేము పెట్టినప్పుడు ఆలోచన రాలేదు, అది పెట్టాక ఇలా చూస్తే కొండ కనిపించింది సార్ మాకు.
గోవర్ధనగిరి.
ఆ ఫీలింగ్ మాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
అప్పుడు కృష్ణుడి చేయి పైకి ఉంటే సరిపోయేది.
ఇలాగే.
ఈస్ట్ ఇదా?
హ్మ్.
తీస్తే.
ఫ్యాషన్ మొక్కలు ఈ ప్లేస్ అండి. ఇదిగోండి గోల్డ్ ఫిష్ అవి సరదాగా ఇక్కడ వేసుకున్నా ఇలా సరదాగా ఇందులో ఇందులో
మమ్మల్ని ఈడ పెట్టి ఒక ఫోటో తీయాలి.
హ్మ్. ఓకే.
ఇలా క్యాక్టస్ ప్లాంట్ చేసుకున్నాను. ఇవి నేను పెయింట్స్ చేస్తుంటానండి. ఇలాగా ఇవి ఇవన్నీ పెయింట్స్ చేసుకుంటాను అందంగా పెట్టుకోవడానికి. ఇవన్నీ ఇలాగ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ ఇలాగా ఇలా చేసుకుంటూ ఉంటా ఖాళీగా ఉన్నప్పుడు. చిన్న చిన్న ఇప్పుడు చూడండి కిందన
ఈమె వీణా విద్వాంసురాలు, భరతనాట్యం నేర్చుకుంటాంది.
కూచిపూడి కూచిపూడి
ఈ తోట సామాన్యురాలు కాదు.
ఆర్ట్.
పెయింట్లు కూడా వేస్తాను.
ఈవిడ ఇంట్రెస్ట్లకు వీళ్ళిద్దరూ ధూప దీప నైవేద్యాలు వేస్తారు.
ఈ పెయింట్లు అన్నీ వేసామండి మేమే, ఎవరికి చేయించలేదు సార్ ఈ ఆర్ట్.
ఇవంతా వీళ్ళే.
అదేలే.
ఆ, మొత్తం ఆర్ట్ అంతా.
మొత్తం ఇదంతా అక్కడ ఎవరిది చేయించారు.
మీది కళాత్మకమైన.
అదే ఎట్లా చేయాలా?
బాబును మిస్సెస్ మొత్తం ఫైవ్.
సార్ నవ్వుతున్నాడు బాగానే.
మీకు ఎక్కడ మీ వాడు మనోడు చేరేకేసాడు.
మీరు ఇటు వచ్చేయండి,
హైట్ కోసం.
గణేష్ మామూలుడు కాదు.
అదే.
మరి మీకు అందరు కదా, మరి మిమ్మల్ని వంచమంటే బాగుండదు కదా.
మీరు.
నీకు సార్ కూడా కప్పేసేయండి. ఓకే,
అయ్యా నమస్కారం.
అదొకటా పళ్ళ బుట్ట ఒకటే.
రండి.